హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కొత్త మొక్కలను రీపాట్ చేయడం జరిగింది. అండ్ కొన్ని ఆకుకూరల విత్తనాలు కూడా పెట్టాము. సో దాని గురించి మీకు వీడియో చూపిస్తున్నాను. వీటి కోసం నేను మట్టి మిశ్రమాన్ని ఎలా తయారు చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికోసం నేను నర్సరీ నుంచి 2 బస్తాల మట్టి తీసుకొచ్చానండి, కొత్తది. అయితే నేను ప్రస్తుతం ఒక్క బస్తానే కలుపుతున్నాను. దానికోసం ఒక 12 ఇంచుల పాట్ నిండా కోకోపీట్ తీసుకున్నాను. దానిలో ఒక 10 కేజీల వర్మీ కంపోస్ట్ యాడ్ చేస్తున్నానండి.
మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానివ్వండి, లీఫ్ కంపోస్ట్ కానివ్వండి, కౌ డంగ్ కంపోస్ట్ కానివ్వండి, ఏదున్నా తీసుకోండి. నేనైతే వర్మీ కంపోస్ట్ ఎక్కువగా యూజ్ చేశాను ఇప్పటివరకు. లేదంటే కౌడంగ్ కంపోస్ట్ వాడాను. కౌడంగ్ కంపోస్ట్ సరిగా తయారవ్వకపోతే దానివల్ల చిన్న చిన్న శంకుం పురుగులు వచ్చినవి. అందుకోసమే నేను వేరే ఏ కంపోస్ట్ యూజ్ చేయకుండా ఓన్లీ వర్మీ మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో మీ ఇష్టం, మీకు ఏది ఉంటే, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేయండి. తర్వాత అందులో ఒక బస్తా మట్టి, ఎర్ర మట్టి అండి, నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను. సో ఆ మట్టిని యాడ్ చేసి అందులో ఒక 1 కిలో వేపపిండి కూడా యాడ్ చేశానండి. బట్ క్లిప్ మిస్ అయింది. అవన్నీ యాడ్ చేసి కంప్లీట్గా కలిసేలాగా చక్కగా కలిపేశాను. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎందుకంటే మనం టెర్రస్ గార్డెన్ చేస్తున్నాం కాబట్టి టెర్రస్ పైన బరువు ఎక్కువగా ఉండకుండా ఉండడం కోసం నేను ఎక్కువగా కోకోపీట్ యాడ్ చేస్తాను. సో కోకోపీట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే వాటర్ మాయిశ్చర్ అలానే ఉంటుంది సాయిల్ భాగంలో. అండ్ అస్తమానం మనం ఎక్కువగా వాటరింగ్ చేయాల్సిన పని ఉండదు. అది కాకుండా సాయిల్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ వేరు వ్యవస్థ చాలా ఈజీగా గ్రో అవ్వడానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం టైట్గా మట్టి మాత్రమే లేదా అందులో కంపోస్ట్ కలిపి కంపోస్ట్ మట్టి మాత్రమే ఇచ్చామనుకోండి, టైట్ అయిపోతుంది అనమాట ఆ మట్టి. అప్పుడు వేరు వ్యవస్థ గ్రో అవ్వడానికి చాలా కష్టం అయిపోతుంది. ప్లాంట్ గ్రోత్ అనేది మనం చాలా లేట్గా చూస్తామన్నమాట. అందుకోసమే కోకోపీట్ వేయడం వల్ల కొంచెం లూజ్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనమాట. వేరు వ్యవస్థ గ్రో అవ్వడానికి ప్లాంట్ కూడా ఆటోమేటిక్గా మంచిగా గ్రో అవుతుంది అనమాట. సో వీటన్నింటిని నేను కలిపాను. యాక్చువల్లీ ఇది 2 టైమ్స్ కలిపాను అనమాట. ఒకసారి ఒక బస్తాతో హాఫ్ బస్తా వర్మీ కంపోస్ట్ అండ్ ఒక 12 ఇంచుల పాట్లో కోకోపీట్ యాడ్ చేసి కొంచెం 1 కిలో వేపపిండి వేసి ఒక బస్తా కలిపాను. సేమ్ టైం ఇంకొక బస్తా మట్టి అండ్ హాఫ్ బస్తా వర్మీ కంపోస్ట్, ఒక 12 ఇంచెస్ కోకోపీట్ యాడ్ చేసి అందులో 1 కిలో వేపపిండి యాడ్ చేసి కలిపేసాను అనమాట. అంత ఎక్కువగా 2 సార్లు కలిపాను. ఒకేసారి కలపడానికి మా ఇంటి ముందు ప్లేస్ లేదనమాట, అందుకోసం 2 సార్లు కలిపాను. తర్వాత గ్రో బ్యాగ్స్ రీసెంట్గా తీసుకున్నానండి, ఓన్లీ ఆకుకూరల కోసం అని చెప్పి. సో గ్రో బ్యాగ్లో ఇలా హోల్స్ మనమే పెట్టుకోవాలి. హోల్స్ పెట్టి ఇలా తయారు చేసిన మట్టి మిశ్రమాన్ని అందులో యాడ్ చేశాను అనమాట. తర్వాత అందులో సీడ్స్ పెట్టాను. ఆకుకూరలు, తోటకూర, రెడ్ కలర్ తోటకూర ఉంటుంది కదండి, ఆ తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర వేసానండి. మెంతికూర వేయాలనుకున్నాను, బట్ కవర్లో లేవు, సరిపోలేదు, అందుకని వేయలేదు. ధనియాలు కూడా వేసాను. నాకు చాలా ఇష్టం అండి కొత్తిమీర పచ్చడి, గోంగూర పచ్చడి, కరివేపాకు పచ్చడి, ఇంకా సమ్ రోటి పచ్చళ్ళు చాలా చాలా ఇష్టం. అండ్ నాకు ఆర్గానిక్ ఫుడ్డే నచ్చుతుంది. కెమికల్ ఫుడ్ తిన్నా వామిటింగ్స్ అయ్యేంత వరకు నన్ను చంపుతుందనమాట. యాక్చువల్లీ నాకు మైగ్రేన్ ప్రాబ్లమ్ కూడా ఉంది. దానివల్ల నేను ఎక్కడ ఎలాంటి ఫుడ్ తీసుకోలేననమాట. చాలా ఇబ్బంది పడతాను. ఒకవేళ ఇష్టపడి ఒకవేళ నా సెల్ఫ్‌ని కంట్రోల్ చేయలేక తినేసిన వామిటింగ్స్ అయ్యేంత వరకు చాలా చాలా టార్చర్ అయిపోతుంది నాకు. ఇంకా ఓవర్ నైట్ నిద్ర ఉండదు. వామిటింగ్సే వామిటింగ్స్, ఇంక తలనొప్పి తలనొప్పి అసలు తగ్గదనమాట. సో, ఇంకెందుకు అని చెప్పి నేను ఆర్గానిక్‌గానే ఫుడ్ తీసుకుంటాను. బట్ మన గార్డెన్‌లో పురుగులు వచ్చిన తర్వాత ఇంకా వెజెస్ అనేవి పెంచకూడదు అనేంత చిరాకొచ్చింది. అన్ని పురుగులొచ్చాయి. నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్ అనమాట. యాక్చువల్లీ నా హెల్త్ అసలే మంచిగా లేదు. అప్పుడప్పుడు నేను గార్డెన్‌లోకి రాకుండా 1 వీక్ అలా ఇంట్లోనే ఉండాల్సిన సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నాయి. అలాంటప్పుడు మొత్తం ఈ పురుగులు గార్డెన్ మొత్తం పాడు చేసేస్తున్నాయి. అది చాలా ఇబ్బంది, బాధగా అనిపిస్తుంది. అందుకోసం నేను vegetables ఇంకా పెంచకూడదనుకున్నాను. కానీ నాకు ఇంత సీరియస్ అయ్యింది, నా హార్ట్ దగ్గర ఎంత ప్రాబ్లమ్ ఉంది అని తెలిసిన తర్వాత ఇంకా మంచి ఆర్గానిక్‌గా ఫుడ్ తీసుకోవాలి. ఎంత ఎలానో చాలా వర్క్ చేస్తున్నాను కదా నా సెల్ఫ్ కోసం అని చెప్పి, ఇంకా నా హెల్త్ కోసం అని చెప్పి ఇలా సీడ్స్ అనేవి వేసి వెజెస్ పెంచాలనుకుంటున్నాను. పురుగులు పడతాయేమోనని బాధ ఉంది. బట్ వేప నూనె లాంటివి స్ప్రే చేయాలి. ఆకుకూరలకి అసలు ఇలా ఇన్ఫెక్షన్ వచ్చేంత వరకు ఉంచుకోవడం మంచిది కాదు. స్టార్టింగ్‌లోనే చిన్న చిన్నగా లేతగా ఉన్నప్పుడు తీసుకొని తినేస్తే మన హెల్త్‌కి మంచిది. అండ్ పెంచిన దానికి కూడా మనకి
సంతోషం ఉంటుంది. ఎందుకంటే మనం పెంచింది ఏదో పురుగు తినేసి పాడైపోయిందనే బాధ రాకుండా ముందుగానే మనం హార్వెస్ట్ చేసుకొని తినేయడం మంచిది. యాక్చువల్లీ నేను ఎప్పటినుంచో వెజెస్ కూడా పెంచుతూ ఉన్నాను. బట్ చెప్పాను కదా! నా హెల్త్ సీరియస్ అవ్వడం వల్ల కొన్ని రోజులు నేను గార్డెన్‌లోకి రాకపోవడం వల్ల చాలా మొక్కలు, రోజ్ ప్లాంట్స్ కూడా చనిపోయినవి. చాలా బాధ అనిపించింది. ఇంకా తెలియని వాళ్ళకి అప్పచెప్పాను. ఇంకా నా పొరపాటే. అలా అని నేను వెళ్ళి చేయడానికి నా హెల్త్ మంచిగా లేదు. సో, అందువల్ల లాస్ అయ్యాను. చాలా బాధపడ్డాను. కానీ ఇంకా హెల్త్ కేర్ తీసుకోవాలని చెప్పి ఇలా పెంచుతున్నాననమాట. మీ అందరికీ నేను చెప్పే మంచి మాట ఏంటంటే మీరు మీ హెల్త్ మీద చాలా కాన్సంట్రేట్ చేయండి. ఆర్గానిక్‌గా ఫుడ్ పండించుకొని తినడానికి ఇష్టపడండి. అంటే కొన్ని విత్తనాలు మీరు ఒక 10, 20 రూపీస్ విత్తనాలు తెచ్చుకున్నారనుకోండి, ఒక 50 రూపీస్ విత్తనాలు తెచ్చుకుంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ అవి మీరు చక్కగా విత్తనాలు వేసుకొని ఇన్ని రకాల మొక్కలు కాకుండా కొన్ని మొక్కలు పెంచుకొని అవి అప్పటికప్పుడే మీరు హార్వెస్ట్ చేసుకొని తింటే మీ హెల్త్‌కి చాలా మంచిదనమాట. బయటికెళ్ళినా బోలెడంత కాస్ట్ ఉంటున్నాయి కదా vegetables. అది కూడా అది ఆర్గానిక్ కాదు. సో, అందుకోసమే చెప్తున్నాను. హార్ట్ ప్రాబ్లమ్స్ అవి ఈజీగా వచ్చేస్తున్నాయి. అది నా చాలా చిన్న ఏజ్. నా చిన్న ఏజ్‌లో ఇలాంటి ప్రాబ్లమ్ నేను ఫేస్ చేస్తానని అనుకోలేదు. బట్ ఫేస్ చేసే
పరిస్థితి వచ్చింది. అందుకోసమే మీ అందరికీ చెప్తున్నాను, హెల్త్ చాలా జాగ్రత్త. మొక్కలు పెంచడం అనేది చాలా మంచిది. దాంతోపాటు ఓన్లీ పూల మొక్కలే కాకుండా vegetables బాగా పెంచుకోండి. మంచిగా హెల్త్ గ్రో చేసుకోండి. ప్లాంట్స్ని గ్రో చేయడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం మనందరము, అలానే హెల్త్ గ్రో చేయడానికి కూడా అంతే ఇంట్రెస్ట్ చూపించాలి.
వీటి
వీటితో పాటు కొన్ని బెండకాయ విత్తనాలు కూడా వేశాను. ఒక 4, 5 మొక్కలు పెట్టాను వంకాయ మొక్కలు. ఎందుకంటే వంకాయలు చాలా ఎక్కువ పెట్టినప్పుడు అవి కూడా అలాగే పాడైపోయినవి. సో అంతంత ఎందుకులే, రోజుకొక కర్రీ చొప్పున వచ్చినా సరిపోతుంది అని చెప్పి నేను ఇంకా కొన్ని కొన్ని మొక్కలు మాత్రమే పెట్టాను.
కొన్ని
తర్వాత బీరకాయలు అవి పెట్టాలి. బెండకాయ మొక్కలు కూడా మొలకలు వచ్చాయి. సో అవి కూడా రీపోర్ట్ చేస్తాను, వీలైతే వీడియో చేస్తాను. అండ్ బంతి నార్లు మన దగ్గర 2 రకాల బంతులు ఉన్నాయి. అవి చాలా చాలా మంచిగా పూస్తూ ఉన్నాయి. అమ్మ అన్నారు ఇలాంటివి మంచిగా ఇంకా పెంచొచ్చు కదా అన్నారు. నాకు కూడా బంతి మొక్కలు చాలా ఇష్టము, ఇంకా తెచ్చుకున్నాను. ఈ సీజన్లోనే కదా దొరుకుతాయి, మళ్ళీ కొన్ని రోజులు పోతే అవి ఉండవు, సీజనల్ ప్లాంట్స్ కాబట్టి ఇంకా తెచ్చి పెట్టేద్దామని చెప్పి ఇందాక కలిపిన మట్టి మిశ్రమాన్ని పైకి మోసుకున్నాం ఇద్దరం కలిసి, నోయా నేను. ఆ తర్వాత ఆ సీడ్స్ పెట్టేశాను ఆకుకూరలు. తర్వాత ఈ బంతి నార్లు కూడా రీపోర్ట్ చేసి అదే వేరే బ్యాగ్స్లో పెట్టాను, నార్లు పెట్టాను. చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇవి గ్రో అయిన తర్వాత గార్డెన్ వేరే లెవెల్లో కనిపిస్తుంది అని ఒక మంచి ఆశ. అండ్ బంతి స్మెల్ చూసారా ఎప్పుడైనా? బంతి ఆకులను మనం నలిపి చేతులతో పట్టుకుని స్మెల్ చూస్తే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం? నచ్చితే కమెంట్ చేసి చెప్పండి. సో అవి కూడా ఇలా నార్లు పెట్టేశాము. ఇంకంతేనండి ఈరోజు పనులు అయితే ఇవి చేసాము. గార్డెన్లో ఇంకా చాలా పనులు చేశాను కానీ అవన్నీ రికార్డ్ చేయలేదు. దీనికే 8 మినిట్స్ వచ్చేసింది కదా, మీకు చిరాకు వస్తుందని చెప్పి ఇంకా నేను అవన్నీ చూపించలేదు. పాత మట్టి ఆరబెట్టి దాంట్లో ఇంకా న్యూట్రిషన్స్ కలిసేలాగా సారవంతమైన మట్టిగా మార్చడానికి చాలా పనులు చేశాను. అవన్నీ వీలైతే నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ హెల్త్ చాలా చాలా జాగ్రత్త. నా హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత నేను ఇంకా వెజెస్ అవి పెంచుతున్నాను. మీరు కూడా చాలా కేర్ఫుల్గా ఉండి మీ హెల్త్ని కాపాడుకోండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. Thanks for watching అండి.